బీరకాయ ముక్కలు, ఆనియన్స్, చిల్లీ చిల్లీ ఇగోండి బాయిల్ చేసిన మటన్ మటన్ కొద్దిగా ఆయిల్, మసాలా అన్నీ ప్రాసెస్ అంతా మామూలే.
మిర్చి, మటన్.
ఆయిల్ పోసుకుందారండి. బీరకాయ తినడం చాలా మంచిదండి ఫ్రెండ్స్. బీరకాయ ఫైబర్ ఫుడ్ అండి. బీరకాయ ఎంత తింటే అంత మంచిది. రక్తంలో గ్లూకోజ్ గట్టా ఏమన్నా ఉంటే అంతా కొట్టుకొని బయటకు వస్తుంది. బీరకాయ ముక్క పైది కూడా పొట్టు మనం సపరేట్ చేసుకోవాలి, పాడు చేసుకోకూడదండి. ప్రతిదీ కూడా బీరకాయలు మనకి మంచిది, పాడేయకూడదు. కొద్దిగా శనగపప్పు, మినపప్పు, రెండు వేరుశనగ గుళ్ళు వేసి చక్కగా చట్నీ చేసుకోవాలండి. ఏంటి ఎలాగంటుంది అలా
ఉన్నావా?
ఇవ్వండి. నూనె కాగింది, ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఉల్లిపాయ ఒకటేనండి, ఎక్కువ వేయకూడదు, మధ్యలోకి అయిపోద్ది కర్రీ. పసుపు వేసుకుందాం, కొద్దిగా సాల్ట్. చిన్నదండి వంటగది మాది, బాగా చిన్నదండి. అలా కట్టారండి మా వాళ్ళు. రెండు ఫ్రెండ్స్ వేగుతున్నాయి ముక్కలు. దీపావళి వస్తుందండి ఫ్రెండ్స్, మూడు పనులు ఉంటాయి. సోమవారం అంటున్నారు పండగ. రెండు ఫ్రెండ్స్ వేగుతున్నాయి ఎర్రగా. నెక్స్ట్ ఈ ఉడికించుకున్న ముక్కలు వేసేయాలి, మటన్ ముక్కలు. కుక్కర్లో మూడు నాలుగు ఐదు కూతలు రానిస్తానండి.
అవుతుంది కర్రీ.
అయిపోతుంది అనుకోండి.
నీళ్ళు వేస్తున్నావా ఫోన్ ఉన్నారా?
పచ్చి మసాలా వేస్తారు,
అవుతుంది, అయ్యాక పెడతాను, నేను తిన్నాను.
వేగుతుంది. పచ్చి మసాలా కూడా వేస్తానండి. మొత్తం అన్నీ పడిపోయినాయి ఇందులో. అదిగోండి, దీపావళికి బూర్లు, గారెలు,
బూర్లు, గారెలు, పులిహోర
పులిహోర, గులాబ్ జామున్స్
అన్నొద్దు కానీ
రెండు రకాలు ఏ చేస్తామండి. ఎక్కువ తినలే జామున్స్ ఏదో తినడానికి ఎవరు లేరండి మాకు.
జామున్, బూరి,
జామున్స్ ఎందుకు ఇంకా ఫ్రెండ్స్.
బిర్యానీ
చూడండి ఫ్రెండ్స్ అలాగే ఎగుతుందో. తర్వాత బీరకాయ ముక్కలు వేస్తారు. బీరకాయలు చిన్నగా కోసుకోకూడదండి, ఈ సైజులో కోసుకోవాలండి ముక్కలు. ఉడికిన తర్వాత దగ్గరికి అయిపోద్ది. మరీ చిన్న ముక్కలు అంటే బాగోదు.
చేసేసావా?
పొద్దున్న మా అల్లుడు గారికి బీరకాయ కర్రీ చేశానండి, ఫ్రై. బీరకాయ ఎక్కువ తింటామండి, మాకు చాలా ఇష్టం బీరకాయ అంటే. బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ
ఇవన్నీ హెల్దీ ఫుడ్స్ కదండి.
హెల్తీ ఫుడ్స్ తింటామండి బాగా. మీరు కూడా అలాగే తినండి. బీరకాయ మంచిదండి, ఫైబర్ ఫుడ్. దీనిని ఇదేది పోనివ్వకూడదండి బీరకాయ ఇది మొత్తం. చూడండి ఫ్రెండ్స్ వేసింది.
దీపావళి సందడి మొదలైందండి అప్పుడే మా ఏరియాలో.
చూడండి మగ్గుతుంది బీరకాయ. కొద్దిగా కారం వేస్తారు. కారం తిందండి మా పాప, కారం తక్కువ వేసి వండమని చెప్తుంది పొద్దున్న. చూడండి ఫ్రెండ్స్ కర్రీ. మీరు ఏం కూరలు వండారో ఈవేళ కామెంట్లో పెట్టండి. ఏం కామెంట్లు పెడతలేదండి మా అమ్మాయి అంటుంది. బీరకాయ మిల్లి మేకర్ వండొచ్చు, బీరకాయ ఎండ్రాయిలు, బీరకాయ మెత్తళ్ళు, మూడు రకాలుగా యూజ్ చేయొచ్చండి. పప్పు బీరకాయ, బీరకాయ పచ్చడి. చూడండి ఫ్రెండ్స్ వేగింది. కొద్దిగా కారం వేస్తారు. చాలా బాగుంటుందండి కర్రీ. పచ్చడి బీరకాయ,
బీరకాయ నత్తల్లో
బీరకాయ పచ్చెనగపప్పు.
మనం తినేదాన్ని బట్టి కొద్దిగా ఎక్కువ వేయొద్దండి కారం. ఇదిగోండి స్పూన్నర వేసానండి అంతే. ఇదిగోండి ఫ్రెండ్స్, రోటీలో కూడా తినొచ్చండి. మీరు రైస్ నైట్ టైం తిన్నవాళ్ళు ఎవరన్నా ఉంటే షుగర్ పేషెంట్స్ వాళ్ళని చక్కగా జొన్న రొట్టె ఏదైనా తయారు చేసుకొని కర్రీలో వండుకొని వేడివేడిగా రెండు రోటీలు పెట్టుకొని తినేయచ్చండి. హెల్దీ. దానికి దీనికి కరెక్ట్గా సరిపోద్దండి. బీరకాయకి దానికి గ్లూకోజ్ లెవెల్స్ కరెక్ట్గా సరిపోతాయి. ఇదిగోండి కొద్దిగా వాటర్ పోసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ అలాగే ఉందో, మగ్గిపోయింది బాగా. వాటర్ పోద్దాం. ఓకే, ఉడికిపోయింది చూడండి ఫ్రెండ్స్, వాటర్ పోస్తున్నాను అంతే. అదిగోండి ఫ్రెండ్స్ ఉడుకుతుంది. ఉడికిన తర్వాత చూపిస్తాను.
ఇదిగోండి ఫైనల్గా బీరకాయ మటన్ అయితే అయిపోయింది. ఇలా దగ్గరికి అయిపోవాలన్నమాట. మటన్ పీసెస్ లోపల ఉన్నాయి, కనిపించట్లేదు. సో ఫైనల్గా మటన్ బీరకాయ రెడీ.